హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా విలేజ్లో చేసుకునే వంటకాల్లో ప్రధానమైన వంట ఏంటంటే ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతాయి పచ్చి అలసందర్లు. వీడియో తీసేవాళ్ళు లేదండి, నేను స్టాండ్లో పెట్టుకున్నాను అందుకు. పచ్చి అలసందర్లు, ఉల్లికాడలు, అంటే దీన్ని ఏమంటారు, మేము ఎర్రగడ్డ కాడలు అంటాము. ఉల్లికాడలు మీకు అర్థమయ్యేటట్టు అయితే చెప్తున్నాను. ఉల్లికాడలు పచ్చి అలసందర్లు అయితే వడ చేయబోతున్నాం. దాంతోపాటు అన్నం చారు కూడా చేస్తున్నాను. ఇది కాస్త స్పెషల్ కాబట్టి వీడియో చేస్తున్నాను. ఇవన్నీ ఇది మిక్సీ కొట్టుకోవాలన్నమాట. మిక్సీ రోట్లో బాగుంటుంది, రోట్లోనే రుబ్బేస్తాను నేను. కాకపోతే నాకు ఆడ వీడియో తీసే ఆప్షన్ లేదు, అందుకోసం అయితే చూపించను. ఈ కటింగ్ సెక్షన్ కూడా కానివ్వండి, నాకు వీడియో తీసేవాళ్ళు లేదు, నేను స్టాండ్లో పెట్టుకున్నాను కాబట్టి అర్థం చేసుకోగలరు. అన్నీ కట్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకున్న తర్వాత అయితే మళ్ళీ వీడియో చేస్తాను. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే అలసందలు మిక్సీ పట్టుకొని ఇవన్నీ కట్ చేసుకొని అయితే వచ్చేస్తాను. కావాల్సిన పదార్థములు ఏమేమి కావాలను అవన్నీ అయితే చేసుకొని వచ్చేస్తాను. బాగా మాట్లాడాలంటే నీళ్ళు తాగాలి కాబట్టి నీళ్ళు తాగేస్తాను. అదన్నమాట విషయము. పొద్దున్నే మీరేం చేసుకున్నారు అలాగే కామెంట్ చేయండి. లాస్ట్ వరకు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలసందర్ల వాళ్ళు కాకరకాయ గొజ్జు చేద్దాం అనుకుంటున్నాను. కాకరకాయ కారం పూస అన్నం చూద్దాం. పితికిపప్పు ఉన్నాయి, ఏది కుదురుతుందో ఇవన్నీ కటింగ్ చేసుకొని అయితే వస్తా. I'm back అబ్బా, అన్నీ రెడీ చేసుకొని అయితే వచ్చేసాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసేద్దాం. ఇప్పుడు కనిపిస్తుంది కదండి. Okay okay. Stove అయితే వెలిగించుకున్నాను. ఆయిల్ వేసుకుందాం. మనం అన్నీ కలుపుకునే లోపు అయితే ఆయిల్ వేడెక్కుతుందన్నమాట. ఆయిల్ అయితే వేసేసాము. ఆయిల్ వేడెక్కిని మనం ఆ లోపు అన్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే కావాల్సిన, అప్పుడే స్టోరేజ్ ఎక్కువైపోయి ఆగిపోయిందండి వీడియో. ఇప్పుడు కావాల్సిన పదార్థములు చూసేదాము. పచ్చి అలసందర్లు అయితే ఇలా మిక్సీ పట్టేసి అయితే పెట్టుకున్నాను. ఇన్ని సరిపోతాయండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు కావాల్సిన పదార్థములు ఏమిటంటే ఉప్పు, కొద్దిగా సోడా, వంట సోడా, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అన్నమాట. పేస్ట్ అంటే కచ్చాపచ్చాగా దంచుకున్నది. ఉల్లి కాడలండి, అంటే ఆనియన్స్ కాడలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు చిన్న కొంచెం కొంచెమే, కాస్త కొత్తిమీర అన్నమాట. చూడండి, ఇవి మొత్తం అయితే ఇందులోకైతే వేసి కలుపుకుందాం. కావాల్సిన పదార్థములు అవి. కొత్తిమీర శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ అంతే. ఎందుకంటే మనం ఉల్లికాడలు వేస్తున్నాం కాబట్టి సరిపోతాయి. ఒక కప్పు ఉల్లికాడలు, దాంతోపాటు అల్లం తెల్లగడ్డ పేస్ట్ పడనంటుంది, ఉప్పు అండి సరిపడా ఉప్పు, వంట సోడా చిటికెడు వేసి అయితే కలుపుకుందాం. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. మనం కలిపే లోపల ఆయిల్ కూడా వేడెక్కిపోతుంది. ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడో తెలుసా, నీ ఇల్లు ఎక్కడో తెలుసా, అల్లంత దూరాన వల్ల కాడులోన, అల్లంత దూరాన వల్ల కాడులోన, నీ ఇల్లు ఎక్కడో తెలుసా. అక్కడండి మనము ఈ చిన్ని జీవితానికి మనశ్శాంతి లేకుండా బతుకుతూ ఉంటారు చాలామంది. ఉన్నోడు లేనోడు అందరూ అక్కడే. మంచి ఏసీలో ఉన్నాడు, పట్టు పరుపుల మీద ఉన్నాడు, కటిక నేలలో పడుకున్నాడు, అందరికీ అదే అన్నమాట ఇల్లు. ఇది జస్ట్ అద్దె ఇల్లు. అది తెలియక కొంతమంది పాట పడుతూ ఉంటారు. మిక్స్ అయితే చేసేసాను. ఇప్పుడైతే వడేసుకుందాం. మీకు కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. నేను కనిపించకపోయినా పర్వాలేదు, వడ కనిపించాలి కాబట్టి ఇలా అయితే వడ వేసుకుందాం.
వేసేసుకోవడమే వడ. ఆయిల్ అయితే బాగా వేడెక్కిపోయింది, ఇంకా ముందుగా వేయాల్సింది. ఫోన్ స్టోరేజ్ అంతా క్లీన్ చేసుకొని వేసే కుదరకు లేట్ అయిపోయింది. ఇలా ఒక్కొక్కటిగా వేసి అయితే తీసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా వేసి అలసందర వడలు అయితే కాల్ చేసుకుందామండి. కాల్ చేసుకుంటున్నాను, కాలాలన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా వేయడం తీయడం. ఈ పక్క అయితే నేను అన్నంకు పెట్టేస్తా అన్నము. ఇంకొకటి ఏమంటే కాకరకాయ గొజ్జు. ఈరోజు నేను లేచిన టైం బాగలేదో ఏమో తెలీదు,
ఏమమ్మా?
వడ చేస్తా ఉండే స్టవ్ మీద గ్యాస్ అయిపోయింది.
అవును, అందుకు టైం బాగలేదా?
టైం బాగలే. ఇప్పుడు అన్నీ వీటికి మోసుకొస్తుంది అనమాట. అన్నం పెట్టిండాను,
ఇంకా అయితే ఇంకా గ్యాస్ అయిపోయేదానికి మనం ఏం చేసేకి అవుతుంది?
మధ్యలో అయిపోయింది. మా అత్తడి చేస్తుంది పొయ్యి మీద.
ఏమి ఇప్పుడు స్నానమా?
వాళ్ళకైతే స్టవ్ సరిపోదు, అంటే సెట్ కాదు స్టవ్ భోజనము, అందుకు సంగటి కలుపుతూ ఉంది చూడండి.
మొన్న అనిందే. ఇప్పుడు స్నానమేమ్మా అంటే స్నానములే గీనములే దాన్ని.
వాళ్ళకి పొయ్యి మీదే చేసుకొని తినల్లా, గ్యాస్ మీద వండితే సెట్ కాదన్నమాట. అందుకోసం ఆ పొయ్యి మీదకి నేను తెచ్చిండాను, అన్నం అయితే పెట్టిండాను. ఇంకా కాకరకాయ గొజ్జు అయితే చేద్దాం. వాళ్ళు ఎట్లా ఒకట్లా కాల్ చేశాను, గ్యాస్ అయిపోయింది. డబుల్ సిలిండర్ లేదు మా ఇంట్లో, అది ఇబ్బంది. కాకరకాయలు అయితే కట్ చేసుకున్నాను, కాకరకాయలు ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇంకా అటు సైడ్ పెడదాము అదన్నమాట. తేగుతూ ఉంటాయి. అబ్బో, అన్నం అయిపోయినాక స్టార్ట్ చేసేసుకుందాం. అన్నం అయితే చేసేసాను అబ్బా, అన్నం వండి అయితే పెట్టేశాను. ఇప్పుడైతే కాకరకాయ అంటే వేయించుకొని తిరగబాత వేసి మళ్ళీ టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ అన్నీ వేసేసాను. ఇప్పుడైతే కారం, ధనియాల పొడి, పసుపు, ఉప్పు అన్నీ వేసి అయితే కలుపుకుందాం. కొన్ని నీళ్ళు ఇమ్మా, మా అత్త నీళ్ళు అడగకుండా లేసేకి బాధకి అన్నీ సాగించుకోరు వాళ్ళ ఇంట్లో నుంచే. అందుకు మాది డబుల్ సిలిండర్ లేదు, ఉండింది అది పోయింది, ఏదేదో ఏమేమో అయిపోయిందిలేండి. కాకపోతే పొయ్యి మీద చేస్తే బాగుంటుంది కానీ బాధ అన్నీ సాగించుకొని వచ్చేకి. ఇప్పుడు నీళ్ళు అయితే పోసుకుందాం. చింతపులుపు ఫైనల్గా పోసుకుందాము.
సరిపోతాయి నీళ్ళు. ఇదిగో వేడి వేడి అన్నం రెడీ. ఉడకని ఆలోపు చింతపండు గుజ్జు అయితే తీసుకుందాం.
వేస్తే మేలే సార్.
అయితే కూర్చో కొంచెంసేపు, ఇంకొక 5 నిమిషాలు పడుతుంది, పులుపు పోస్తే అయిపోతుంది.
ఉండు వస్తాను. ఆయన చెప్పి కదా.
కాకరకాయ గొజ్జు అయితే ఉడికి దగ్గర పడుతుందండి. మా ఎత్త అన్నమాట. సంగటి గింజల చారు ఖచ్చితంగా సంగటి ఉండాలా. మనం చేసే వంటలు వాళ్ళకి సెట్ కావు కాబట్టి వాళ్ళు చేసుకుంటారు. చూడమ్మా ఇట్లా ఎట్లుందో సారు సంగటి. అంతే అంతే. అట్లా వాళ్ళకి అలవాటు అయిపోయింది అప్పటి నుంచి. పొయ్యి మీద చేసిన వంటే వాళ్ళకి బాగుంటుంది, తినగలరు. స్టవ్ మీద చేసే వంటలు వాళ్ళకి నచ్చేది. నేనైతే స్టవ్ మీదే చేస్తాను. ఎప్పుడన్నా గ్యాస్ అయిపోయినప్పుడు ఇట్లా వచ్చి మా అత్త దగ్గర చేసుకోపోతాను అన్నమాట.
అవును, మీ పెద్ద ఇంటి గృహప్రవేశం అంటే ఏడా?
ఈడ ఊర్లో 17వ తారీఖు,
ఏ ఎప్పుడు వచ్చి చెప్పింది?
ఇంకా చెప్పలేదు, వస్తారు 17వ తారీఖు.
కాలువ పిల్లకి పోయి ఇచ్చేసి వచ్చిరంట.
మొన్న పోయి పలమనేరుకు పోయిండే, ఇప్పించేసి వచ్చి ఉంటాడు. మన ఊరికి ఇంకా రాల, 17వ తారీఖు.
అది చెప్పే నాకు. యారు మా వాళ్ళు ఇల్లు పెట్టినది అని వాళ్ళ ఊర్లోనే ఉంటుందమ్మా, నాకేం తెలుసు.
ఊర్లోనే, ఊర్లో ఇల్లు, మా అమ్మోళ్ళ ఇల్లు ఉండలేదా, మా అమ్మోళ్ళ ఇంటి వెనకాల.
రాయి చేసింది.
మా పెద్దనాన్న వాళ్ళదన్నమాట గృహప్రవేశం. ఇట్లా ఉంటుంది.
చేతిలో కాసులు లేదు, మెడలేకి ఏమీ లేదు, ఆయమ్మ ఓ పట్టుకుంది.
ఎవరికి ఉండదు మెల్లకి చెవుల్లోకి, ఎవరికి లేదే.
నాకేమీ లేకుండా చేసి పెళ్ళికి లేకపోతే దేనికి ఎవరమ్మా చేసేది? పెట్టి నేను పెట్టిన నీ ఇష్టము.
ఎవరికి ఉండదమ్మా మెల్లకి. వాళ్ళన్నా అంత మాత్రము ఇల్లు పాడో కట్టుకొని అంతా కూతురికి కొడుక్కి పెండ్లిండ్లు చేసేసి అన్నీ అయిపోయింది.
మేము పింతలు ఇస్తే పింతలు చెప్పిస్తే
పింతెల్లన్నా ఇచ్చేవాళ్ళు ఉండరు, మాకు అది కూడా లేదే. ఎట్లా
అదే ఇచ్చేసి పెట్టినాము.
ఏదో ఒక టైం ఇస్తేనే ఆయనకి.
ఇదన్నమాట విషయము. ఇట్లుంటుంది పల్లెటూరులో. పులుపు అయితే పోసేసాను. దాంతోపాటు శనగ్గింజల పౌడర్ అండి, వేయించి పడికొట్టుకున్న పౌడరు కొంచెం వేసి కలిపేసుకుంటే ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మన కాకరకాయ కారం పూస గొజ్జు అయితే రెడీ అయిపోతుంది. పల్లెటూరులో కష్టాలు ఇట్లుంటాయి, పొయ్యిల్లో అట్లా. మైక్ పనిచేస్తుందో లేదో అని నానా అవస్థ పడైతే అన్నం చేసేసాను. నిజంగానే అవస్థ అని చెప్పాలి. స్టవ్ మీద స్టార్ట్ చేసి అక్కడ కాకుండా పొయ్యి మీదకి తీసుకొని వచ్చి అన్నం, చారు, వడ అన్నీ చేశాను అన్నమాట. కాకరకాయ గొజ్జు కూడా అయిపోయింది. గంటిట్లి. బావగారికి అయితే ఇచ్చేద్దాం. ఇందో ఇడ్లీ వడలు అన్నమాట. నథింగ్.
అయితే చాలు.
అంతే చాలా
అంతే చాలు. అదే జాక్.
ఉండు, కనిపించేలా కనిపించేలా అంటారు వీడియోలో. కనిపించు కొంతసేపు తిను.
వద్దు. నీళ్ళు ఎక్కువ.
ఇందా.
అదే ఎత్తిడల.
ఓకే అండి, ఎత్తిడల్ ఎత్తిడల్లట. ఇదన్నమాట అన్నము, కాకరకాయ గొజ్జు, అలసందర వడలు చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.